Hi guys, welcome back. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఈ వీడియోలో నేను RBI reserve bank of ఇండియాకి సంబంధించిన నోటిఫికేషన్కి ఎలా అప్లై చేయాలో Step by Step process చెప్తున్నాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇన్కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఆర్బీఐకి సంబంధించి డాక్యుమెంట్స్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్కేస్ ఆ వీడియోస్ చూడకపోతే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అది చూసిన తర్వాతే అప్లై ప్రాసెస్ అయితే చూడండి. ఎందుకంటే మనకి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలియకుండా మనం దేనికి అప్లై చేయకూడదు. అది మనం అగ్రి అయితేనే నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళాలి. మనం what is what అనేది తెలుసుకోకుండా ఏది పడితే అది అప్లై చేసుకున్నాం అనుకో, నెక్స్ట్ ప్రాసెస్ తెలియకపోతే చాలా ఇబ్బంది పడాలి. సో దయచేసి ఆ వీడియో చూసిన తర్వాత అయితే అప్లై ప్రాసెస్ చూసి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెబ్సైట్ లింక్ అన్నది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్ మిమ్మల్ని ఆ పోర్టల్లోకి అన్నది తీసుకెళ్తుంది అనమాట. రిజర్వ్ బ్యాంక్ సంబంధించి మీకు స్టార్టింగ్ ఏదైతే ఉందో what's new section update today అని చూడసారా, అదైతే క్లిక్ చేయండి. సెక్షన్ అప్డేట్ టుడే అనేది క్లిక్ చేయగానే second one opportunities of vacancies అని ఉంది, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి January 15, 2026 కింద recruitment for post of office attendant Reserve Bank of India నుంచి చూడండి, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఆ పీడిఎఫ్ అన్నది ఓపెన్ అవుతుంది అనమాట. అంటే ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, లాస్ట్ డేట్ ఏంటి, వెయిటేజ్ ఎలా ఉంటుంది, ఏ క్యాస్ట్కి ఎంత వేకెన్సీస్ ఉన్నాయి, ఏ ఏ ప్లేసెస్లో ఉన్నాయి, ప్రతిదీ కూడా ఈ పీడిఎఫ్లో ఉంటుంది. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ ఈ పీడిఎఫ్ కోసం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ డాక్యుమెంట్స్ ఏం కావాలో, ఎలా అప్లోడ్ చేయాలో, ఏ సైజ్ కావాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి మాత్రం క్లిక్ చేసి ఆ వీడియో అయితే చూడండి. చూడండి, ఇక్కడ click here for new registration అని ఉంది, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే click here for new registration అని పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. ఏంటంటే ప్రతి దానికి కూడా అప్లై చేసేటప్పుడు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత, లాగిన్ అయిన తర్వాత మన అప్లికేషన్ అన్నది సబ్మిట్ అయితే చేయాలి. అక్కడ క్లిక్ here new registration అని క్లిక్ చేయగానే మనకి ఇలా basic information, photo, signature details, preview, uploaded and payment, ఇది మనం ప్రాసెస్ అనమాట. బేసిక్ డీటెయిల్స్ దగ్గర మన ఫోటో, అదేవిధంగా సిగ్నేచర్ అయితే ఇక్కడైతే అప్లోడ్ చేయాలి. ఫోటో వచ్చేసి 50 KB లోపు ఉండాలి. అదేవిధంగా సిగ్నేచర్ వచ్చేసి 10 to 20 KB below అయితే ఉండాలి. అవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్ అంటే మీ name, phone number, email ID, ఇట్లా మీరు సమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడైతే ఇవ్వాలి. డ్యామ్ షూర్గా నేము, అదేవిధంగా initial, phone number, mail ID ఖచ్చితంగా ప్రాపర్గా అయితే ఇవ్వండి, వర్క్ చేసి అయితే ఇవ్వండి. ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ దీని ద్వారానే వస్తుంది కాబట్టి అదొకటి మైండ్లో పెట్టుకొని ప్రాపర్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడైతే సబ్మిట్ అయితే చేయండి.
సబ్మిట్ చేసిన తర్వాత మీకు కింద అగ్రి అని వస్తుంది, అదైతే టిక్ అయితే చేసేయండి. మీరు సబ్మిట్ చేసేటప్పుడే ప్రాపర్గా అయితే ఇవ్వండి, ఎందుకంటే ఇది ఒకసారి డీటెయిల్స్ సబ్మిట్ చేసేది మళ్ళీ ఎరేజ్ చేయడానికి కూడా అవకాశం అయితే లేదు. సో ఇచ్చేటప్పుడే కేర్ఫుల్గా ఇవ్వండి. మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ అయిపోయింది, ఫోటో సిగ్నేచర్ అయ్యింది. ఇప్పుడు డీటెయిల్ అయితే సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ బేసిక్ డీటెయిల్స్ అనమాట. బేసిక్ డీటెయిల్స్లో అక్కడ మనం హయ్యర్ ఎడ్యుకేషన్ చదివామా లేదా, క్యాస్ట్, అదేవిధంగా మనం ఏ స్టేట్లో ఉన్నాము, అదేవిధంగా మనకి సిబ్లింగ్స్ ఉన్నారా, ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే కూడా ఇక్కడే చూస్ చేసుకోవాలి. మనకి 3 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. అంటే ఫస్ట్ మనకి ఎక్కడైతే కావాలో అదైతే ఇచ్చారు, ఆ విధంగా మీరైతే సబ్మిట్ చేసుకోవాలి. అండ్ మీ లాంగ్వేజ్ ఏదైతే రాయాలనుకుంటున్నారో అదైతే సబ్మిట్ చేయాలి. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డా లేదంటే ఎవరికన్నా ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ లేదంటే ఎవరైనా సపోర్ట్ కావాలంటే అవన్నీ డీటెయిల్స్ కూడా ఇక్కడైతే సబ్మిట్ చేయాలి. అంటే ప్రతిదీ కూడా మీరు ఒక వన్స్ రీడర్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు ఒక క్లారిటీ వస్తుంది అండ్ అర్థమైపోతుంది. అండ్ తర్వాత మీరు ఇక్కడ ఆధార్ నెంబరు, అదేవిధంగా PAN number and ex service man అయితే ఎస్ఆర్ నో, ఇలాగ మీకు ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ చేయగానే మీకు చదివితే ఆటోమేటిక్గా మీ సెల్ఫ్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అక్కడైతే ఎస్ఆర్ నో అన్నది క్లిక్ అయితే చేయండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆధార్ వెరిఫికేషన్ ఉంటుంది అండ్ పాన్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ మాత్రం ఆధార్ పాన్ కూడా సబ్మిట్ అయితే చేయాలి. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మీకు చూడండి ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది, అదేవిధంగా పాన్ కార్డ్ నెంబర్ కూడా అడుగుతుంది. ఇక్కడైతే మీ ఆధార్ పాన్ కార్డ్ అయితే సబ్మిట్ అయితే చేయండి. అండ్ నేషనాలిటీ ఇండియా అని, అదేవిధంగా మీరు ప్రిఫర్ లాంగ్వేజ్ ఏదైతే రాయగలుగురో దాన్ని తెలుగు అయితే తెలుగు అని, ఎస్ఆర్ నో అని కూడా అడుగుతుంది. ప్రతిదీ కూడా చదివి చదివి ప్రాపర్గా అయితే మీకు ఏ ఇన్ఫర్మేషన్ అయితే ఉందో అదైతే ఇక్కడ సబ్మిట్ అయితే చేయండి. వన్స్ ఇలా సబ్మిట్ చేసిన తర్వాత పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది, like date of birth, date, month, year ఇవన్నీ కూడా అక్కడైతే అడుగుతుంది. అవన్నీ కూడా పర్సనల్ డీటెయిల్కి సంబంధించి పర్సనల్ డీటెయిల్ కూడా సబ్మిట్ చేయండి. అండ్ అడ్రస్ కూడా అడుగుతుంది అనమాట. మన అడ్రస్ కూడా ఇక్కడైతే సబ్మిట్ అయితే చేయాలి. పర్మనెంట్ అడ్రస్, అదేవిధంగా టెంపరీ అడ్రస్ కూడా ఇక్కడైతే సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అడ్రస్, పర్మనెంట్ అడ్రస్, అదేవిధంగా టెంపరీ అడ్రస్ సబ్మిట్ చేసిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ కూడా అడుగుతుంది. ఎందుకంటే మనం బ్యాంక్ అంటే లైక్ మనం ఫీ అన్నది అకౌంట్ ద్వారానే కట్టాలి కాబట్టి అక్కడికి సంబంధించిన bank details, bank account number, confirm account number, bank name, branch name, ఇట్లా IFSC code మొత్తం అన్నీ అడుగుతుంది అనమాట. అవన్నీ ఎక్కడైతే సబ్మిట్ అయితే చేయండి. వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడే మనకి అప్లికేషన్ ఫీ 59 రూపీస్ అయితే చూపిస్తుంది. అక్కడ అన్నీ ఓకే అనుకున్న తర్వాత నెక్స్ట్కి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రివ్యూ అని ఉంది చూస్తారా. ఆ ప్రివ్యూ అనగానే ఏంటంటే మనం ఇప్పుడు దాకా సబ్మిట్ చేసింది వన్స్ చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత ఓకే అనుకుంటే సబ్మిట్ అయితే నొక్కండి. సబ్మిట్ అయిన తర్వాత మనకి అప్లోడ్స్కి వెళ్తుంది. అప్లోడ్స్లో ఏంటంటే అక్కడ డాక్యుమెంట్స్ అన్నది అప్లోడ్ చేయాలి. లైక్ మనం 10th base కాబట్టి మనం 10th class నుంచి క్వాలిఫై అప్లై చేస్తున్నాం కాబట్టి 10th class సంబంధించిన డాక్యుమెంట్స్, అదేవిధంగా thumb impression and some passage అన్నది రాసి ఇక్కడైతే అప్లోడ్ అయితే చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత పేమెంట్ అయితే చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత మనకి ఒక సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత అలాట్మెంట్ లెటర్ అన్నది వస్తుంది. ఆ అలాట్మెంట్ లెటర్ అయితే మాత్రం సేవ్ చేసి అయితే పెట్టుకోండి, ఎందుకంటే ఫర్దర్గా మనకి చాలా యూజ్ అయితే ఉంటుంది. లైక్ ఎగ్జామ్ సెంటర్ ఏంటి, ఎక్కడ ఉంది, ఏంటి అన్నది మనం ఈజీగా వెరిఫై అయితే చేసుకోవచ్చు. చూడండి, welcome అమలాని నా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఉంది, అలా మీకు కూడా వస్తుంది అనమాట. ఇది RBIకి సంబంధించి, Reserve Bank of Indiaకి సంబంధించి అప్లై ప్రాసెస్. సో ఇన్కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు లైవ్ అన్న తీసుకుంటాను, లేదంటే వీడియో అన్న చేసి మీకు అయితే అప్లోడ్ చేస్తాను. దయచేసి లాస్ట్ డేట్ దగ్గరలో ఉంది కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. నేను పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మరొక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు ఉంటాను. Thank you for watching.